హలో నమస్తే, నేను journalist YNR. Barrelakka Telangana assembly ఎన్నికల సందర్భంగా barrelakka పేరు మార్మోగిపోయింది. barrelakkaకు వచ్చిన ఓట్ల సంఖ్య తక్కువ, ఆమెకు సంబంధించి ప్రచారం చేసిన రోజులు తక్కువ, కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఆమె ఒక అటెన్షన్ని డ్రా చేసింది. చాలా ప్రధాన రాజకీయ పార్టీల కంటే barrelakkaకు ఎక్కువ ఓట్లు వచ్చాయి అంటూ వార్తలు కూడా వచ్చాయి. ప్రధానంగా తెలంగాణలో జనసేన పార్టీ పోటీ చేసిన నేపథ్యంలో ఇక్కడ చాలామంది జనసేన అభ్యర్థుల కంటే ఆమెకు ఎక్కువ ఓట్లు వచ్చాయంటూ రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తూ వచ్చింది. నిజంగానే barrelakkaకు కొంతమంది జనసేన అభ్యర్థుల కంటే ఎక్కువ ఓట్లు వచ్చాయి. సో barrelakka ఒక తెలంగాణకు సంబంధించి ఒక నిరుద్యోగిగా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పటి టీఆర్ఎస్ సర్కారు నిరుద్యోగుల్ని మోసం చేస్తోంది, నిరుద్యోగులకు నష్టం చేస్తోంది, నిరుద్యోగుల సమస్యల్ని పట్టించుకోవట్లేదు, ఉద్యోగ నియామకాలు లేవు అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ వచ్చింది. ఆ పోస్టులు పెడుతూ వచ్చిన క్రమంలో ఆమె పైన కేసులు అయ్యాయి. ఆ కేసులను ఫేస్ చేశారు. ఆమె కేసులను ఫేస్ చేస్తున్న క్రమంలో చాలామంది మద్దతు ఆమెకు లభించింది. రకరకాల ప్రజా సంఘాలు, రకరకాల వ్యక్తులు, రకరకాల సంస్థలకు సంబంధించిన వాళ్ళు ఆమెకు అండగా నిలిచారు. ఆ అండగా నిలిచిన క్రమంలోనే తాను రాజకీయంగా ఫైట్ చేస్తాను ప్రభుత్వం పైన అంటూ ఆమె kollapur నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగారు. ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఓట్లు సాధించకపోయినప్పటికీ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజల అటెన్షన్ని డ్రా చేయగలిగారు. ప్రజల దృష్టికి, రాష్ట్ర ప్రజల దృష్టికి నిరుద్యోగుల సమస్యని, సో బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులు చదువు కోసం, ఉద్యోగాల కోసం పడుతున్న కష్టాలని వెలుగులోకి తీసుకురాగలిగారు. సో తాను చదువుకున్నప్పటికీ ఉద్యోగం రాకపోవడం వల్ల గేదెలు కాసుకోవాల్సిన పరిస్థితి, గేదెలు కాసుకుంటూ జీవితాన్ని గడుపుతున్న గడుపుతున్నాననే విషయాన్ని ఆమె మొత్తం సమాజం దృష్టికి తీసుకొచ్చారు. దాని ద్వారా అక్కడ ఆమెకు ఓట్లు రా రాకపోవచ్చు, కానీ అప్పటి ప్రభుత్వం పైన ఒక వ్యతిరేకత ఏర్పడడానికి barrelakka ఖచ్చితంగా కారణమైంది. ఆమె ఇప్పుడు మళ్ళీ ఎన్నికల బరిలోకి దిగబోతున్నారు. నాగర్ కర్నూలు పార్లమెంటు స్థానం నుంచి ఎన్నికల బరిలోకి దిగాలని ఆమె నిర్ణయించుకున్నట్లుగా సమాచారం అందుతోంది. సో ఎన్నికల బరిలో దిగడం ద్వారా మా సమస్యల్ని వెలుగులోకి తీసుకురావడం, ఆ సమస్యలపైన చర్చ జరిగేలా చేయడం, ఆ సమస్యలకు ఒక పరిష్కారం దొరికేలా చేయడం అనేది సాధ్యమవుతుంది అనేది barrelakka చెప్తోంది. సో గతంలో మద్దతు ఇచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు ఆమె మళ్ళీ lok sabha బరిలో కూడా నిలవాలని కోరుకుంటున్న నేపథ్యంలో తాను నాగర్ కర్నూలు నుంచి పార్లమెంట్కు పోటీ చేస్తానంటూ ప్రకటించారు. సో గతంలో ఓట్ల పరంగా తక్కువ ఓట్లు సాధించారు, అటెన్షన్ డ్రా చేశారు ఇంతకుముందు నేను చెప్పినట్టుగా. సో ఇప్పుడు lok sabha ఎన్నికల్లో ఆమె పోటీ ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఒక అటెన్షన్ డ్రా చేయడానికి సంబంధించిన అవకాశం కనపడుతోంది. తెలంగాణకు సంబంధించిన ఒక నిరుద్యోగ దళిత యువతి పార్లమెంటుకు పోటీ చేయడం అనేది దేశవ్యాప్తంగా కూడా ఒక చర్చకు దారితీసే అవకాశం కనిపిస్తోంది.